పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడంలో ప్రజలందరూ సహకరించి చైతన్యం తీసుకురావాలని తాండూరు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్ అన్నారు. శనివారం తాండూరు పట్టణం భద్రేశ్వర చౌక్లో నర్సింగ్ కళాశాల తాండూరు వారి ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం, సోషల్ సర్వీస్పై ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి municipal chairperson Swapna, commissioner Vikram Simha Reddy హాజరయ్యారు. నర్సింగ్ కళాశాల విద్యార్థులు చెత్తపై నాటక రూపంలో ప్రదర్శన ఇచ్చారు. అనంతరం మున్సిపల్ అధికారులు స్వచ్ఛతా హీ సేవపై ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని విద్యార్థులచే నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న మాట్లాడుతూ స్వచ్ఛ భారత్ మిషన్ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ తలపెట్టి నేటికి పది సంవత్సరాలు పూర్తయిందని అన్నారు. సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నుంచి అక్టోబర్ రెండు వరకు రోజువారీగా తాండూరులో మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. అయినా ప్రజలలో మార్పు రావాలని, చెత్త ఎక్కడ పడితే అక్కడ వెయ్యరాదని, ప్రజలందరూ సహకరించినప్పుడే తాండూరు స్వచ్ఛతంగా ఏర్పడుతుందని అన్నారు. ప్రజలందరూ ఇందుకు సహకరించి ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని, ప్రజలు ముందుండి చెత్తపై సమరం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal manager Narender Reddy, councillor Vijayadevi, municipal సిబ్బంది, నర్సింగ్ కళాశాల విద్యార్థులు తదితరులు ఉన్నారు.
వంద గంటలు పరిశుభ్రత కోసం కేటాయించేలా కృషి చేస్తాను. పరిశుభ్రత వైపు నేను చేసే ప్రతి అడుగు నా దేశాన్ని నా పరిశుభ్రంగా ఉంచడానికి మార్చడంలో సహాయపడుతుందని నాకు నమ్మకం ఉంది. మన స్వాతా స్వాతంత్ర్యం కోసం పోరాడినటువంటి ధీరుడైనటువంటి భగత్ సింగ్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి వారందరూ కూడా నేను మనస్ఫూర్తిగా జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ వారిని మనం ఎంతైనా స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ, స్వచ్ఛత సర్వేక్షణ అనే కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛత హీ సేవ అనే కార్యక్రమం మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆ దేశాలన్నీ అన్ని ఇతర దేశాలతో పాటు మన దేశం కూడా స్వచ్ఛందంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏటు నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ ఈ సంవత్సరం కూడా సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు ఘనంగా నిర్వహించాలనే కార్యక్రమంతో పాటు తాండూరులో కూడా అన్ని వాడ వాడల్లో గౌరవ కౌన్సిలర్స్తో పాటు మా మున్సిపల్ అధికారులు, అక్కడ ఉన్నటువంటి స్కూల్ స్టాఫ్స్తో పాటు ప్రోగ్రామ్స్ డైలీ నడుస్తూనే ఉన్నాయి. మెయిన్గా దీని ఉద్దేశం ఏంటంటే మనం చూస్తూ ఉన్నాం, మేము ఎంత చెప్పినా ఆ చెత్త అనేసరికి ఓన్లీ మున్సిపల్ వాళ్ళే అనుకుంటారు. మున్సిపాలిటీ వాళ్ళు ఒక్కరితోనే చెత్త తీయాలంటే సరిపోదు, ప్ర ప్రజల్లో అవేర్నెస్ రావాలి. ముఖ్యంగా మనం మార్నింగ్ మున్సిపల్ వెహికల్ వస్తుంది, వచ్చినప్పుడు మనం అప్పుడు పడుకొని ఉంటాం, వెహికల్లో చెత్త వేయం. మెల్లగా చెత్త పోగానే తీసుకొచ్చి మనం ఎవరింటి ముందల్లో వేసిపోతాం. ఈ ప్రోగ్రామ్ని ఇంతవరకు కళ్ళకు గట్టినట్టుగా మన నర్సింగ్ కాలేజ్ తాండూరులో ఉన్నటువంటి నర్సింగ్ కాలేజ్ స్టూడెంట్స్ అందరూ ఎంత బాగా చూపించారంటే ఈ ఈ స్క్రిప్ట్ చూసిన వాళ్ళందరికీ కొంచెమన్నా అవేర్నెస్ రావాలి. మనం బయట చెత్త వేయొద్దు అనేది ఈ స్టూడెంట్స్ చేసిన దాని గురించైనా మీరు కొంచెం మారాలని కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో మాతో పాటు పాలు పంచుకున్నటువంటి నర్సింగ్ కాలేజ్ స్టాఫ్కి, అలాగే ప్రిన్సిపల్ గారు విజయలక్ష్మి గారికి, అలాగే స్టూడెంట్స్కి, స్టాఫ్ యాజమాన్యానికి అందరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మన ఇక్కడ విచ్చేసినటువంటి కౌన్సిలర్ విజయదేవి గారికి, అలాగే కమిషనర్ గారికి, మా మున్సిపల్ ఎస్ఐలకి, స్టాఫ్కి, సీనియర్ అసిస్టెంట్లకి, జూనియర్ అసిస్టెంట్లకి, మేనేజర్కి అశోక్ గారికి, అలాగే మా కార్మికులకి, ప్రెస్ అండ్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్య ఉద్దేశం మనం చూస్తున్నాం, అమెరికా కానీ, ఆస్ట్రేలియా కానీ, లండన్ కానీ ఇలా ఎన్నో ఇతర దేశాలతోని మన భారతదేశాన్ని పోల్చుకుంటే చాలా వెనుకబడి ఉన్నాం. చెత్తలో మెయిన్గా నీట్నెస్ విషయంలో అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ ఎలా అంటే వేరే ఇతర దేశాల్లో చూస్తాం, వాళ్ళు పార్క్లో కానీ మార్నింగ్ వాకింగ్లో కానీ వాళ్ళు ఎక్కడ పోయినా ఏదైనా ఈవెన్ వాటర్ తాగినా సరే వాటర్ బాటిల్ వేరే వాళ్ళు వేసినా కానీ వాళ్ళు తీసేసి డస్ట్బిన్లలో వేస్తారు. మన దగ్గర అలాంటి పరిస్థితి లేదు, మనమే తీసుకొని మనం తిని మనమే పడేసి వెళ్ళిపోతాం. కానీ ఖచ్చితంగా ప్రజల్లో అవేర్నెస్ రాకపోతే ఎన్ని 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 ఇలాంటి ప్రోగ్రామ్స్ చేసినా ఏ దాంతో ఫలితం ఉండదు. ఖచ్చితంగా పబ్లిక్లో అవేర్నెస్ రావాలి. మెయిన్గా మా ఉద్దేశం ఏంటంటే ఈ రోజు వెహికల్ మీరు మిస్ అయితే మీరు నెక్స్ట్ డే వరకైనా సరే దాన్ని మన ఇంటి బయట పెట్టేసి రేపు వెహికల్ వచ్చినప్పుడన్నా వేయండి, కానీ దయచేసి రోడ్ల మీద చెత్త వేయొద్దని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎందుకంటే అక్కడ మీరు చెత్త వేయడం వల్ల తీసుకొస్తారు, ఎవరో చూడక ముందు ఇట్లా చూస్తారు, వేసేసిపోతారు. నేను చాలా చోట్ల చూసిన అదేమైపోతుంది, మీకే అక్కడ ఉన్నటువంటి సరౌండింగ్స్ ఉన్న వాళ్ళందరికీ కొంచెం సేపట్లో అక్కడ పిగ్స్ కానీ డాగ్స్ కానీ వచ్చేసి మొత్తం ఆ ఏరియా అంతా స్ప్రెడ్ చేస్తాయి. చేసి అక్కడ కుళ్ళిపోయిన ఫుడ్ ఐటమ్స్ కానీ వాటన్నిటి వల్ల మస్కిటోస్ వస్తాయి, మలేరియా, డెంగ్యూ వల్ల ఇలా దోమల వల్ల అన్ని డిసీజెస్ వస్తాయి. కాబట్టి దయచేసి పబ్లిక్ కూడా అవేర్నెస్ తోని చెత్తను వెహికల్స్లలోనే వేయండి, రోడ్ల మీద వేయొద్దని చెప్పేసి మరొకసారి విన్నవించుకుంటూ, అలాగే ప్లాస్టిక్ నిర్మూలన కూడా, ఎందుకంటే ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్స్ అలాంటి రోగాలు చాలా వస్తున్నాయి కాబట్టి అయినంత వరకు బయట ఇస్తున్నారు మేము తెస్తున్నాం అనేది కాకుండా అయినంత వరకు వాళ్ళు ఎంత ఇచ్చినా సరే మనమే తీసుకోపోకుండా కొంచెం జాగ్రత్త పడితే బాగుంటుందని చెప్పేసి ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ కొంచెం ప్లాస్టిక్ వాడకాన్ని కూడా మనం నిర్మూలిద్దామని చెప్పి అందరికీ మరొకసారి విన్నవించుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే భగత్ సింగ్ గారి నినాదాన్ని ఒక్కసారి మనం చెప్దామని చెప్పేసి ఒక ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నాను.